యాజ్ అయిపోయింది, అందరూ లింగాలు ఇచ్చేశారు భక్తులు, అంతా అయిపోయింది. విగ్రహాలు తయారవుతున్నాయి, లింగాలు జ్యోతిర్లింగాలు తయారవుతున్నాయి. తర్వాత ఇప్పుడు ఏంటంటే మందిరం కట్టడానికి మనకి అమౌంట్ కావాలి. ఈ దత్తస్వామి ఏంటి, నా దత్తభక్తులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరూ వస్తారు, వాళ్ళకు వాళ్ళే కట్టించుకుంటారు, నువ్వు నిలబడు చాలు అన్నారట స్వామి. అంటే స్వామి మరి ఆయన సన్యాసి, సర్వసంగ పరిత్యాగి, ఆయన నుంచి మనం ఏది ఆశించలేం. మనబోటి గృహస్థులం ఇస్తేనే ఆయన కట్టగలుగుతారు. అందుకోసం ఇలాగా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇలా ఆ పరమాత్మ మాలాంటి దత్తభక్తుల్ని కలపటం జరిగిందమ్మా. అలా జరగటం అంటే దీనివల్ల ఏంటంటే మనం ఇక్కడ లక్ష రూపాయలు పెడితే ఎంత ఫలితము, ఎంత పుణ్యము కానీ, ఎంత మనకి కావాల్సిన ఈ యొక్క ఆనందం దొరుకుతుందో అక్కడ మనం కొంత, ఎంతో కొంత ఇస్తేనే అంతకి పది రెట్లు అక్కడ ఫలితాన్ని మనం తీసుకోగలుగుతాం. నైమిషారణ్యం ప్రశస్తాలు అలాంటివి. అక్కడ కలి ప్రవేశించడు కాబట్టి అక్కడ వెళ్ళి మనం అక్కడ నిత్యము ఇప్పుడు మనం ఎంతో కొంత మనం ఇస్తాము మందిరం కోసం. అక్కడ మన పేరు మీద అక్కడ పూజలు జరుగుతూ ఉంటే అక్కడ కలి ప్రవేశించడు కాబట్టి మనకంతా కూడా ఎలాంటి కష్టాలు రాకుండా దత్తుడే చూసుకుంటాడు. ఏమి నమ్ముకున్నది మనం ఆయన్ని, ఆయన పాదాలు పట్టుకున్నాక ఆయన చూడకపోతే మనకెవరు చూస్తారు? పట్టుకుని నిలదీస్తాం. అమ్మా ఎవరమైతే ఆయన పాదాలని పరిపూర్ణంగా నమ్ముకున్నామో, ఎవరమైతే ఆయనకి సర్వ సర్వము సమర్పించి ఆయన్ని నమ్ముకుని ఆయన్ని మనం ఎప్పుడైతే ఆరాధిస్తున్నామో ఎందుకు చెయ్యడమ్మా? ఎవరు చేస్తారయ్యా? నువ్వు తప్ప మాకు చెయ్యాలి అంతే, నువ్వు చేసి తీరాలి అని మనం ఆజ్ఞాపించటమే. అంటే మన భక్తిని బట్టి ఆయన రియాక్ట్ అవుతాం. అది భక్తి అనేది మనలో అది రావాలి. ఆ భక్తి మనల్ని మనం ముందు ప్రక్షాళన చేసుకోవాలమ్మా. నేను ఎలా ఉన్నాను, నాలో ఉన్న ఈర్ష్య ద్వేషం ఇవన్నీ ఉన్నాయా, వాళ్ళు సంతోషంగా ఉంటే నేను అయ్యో వాళ్ళు సంతోషంగా ఉన్నారే అని మనం నేను బాధపడకూడదు. అందరినీ ఒక బిడ్డల్లాగా చూసుకోగలిగినప్పుడే నాకు ఆ భావన వస్తుంది. ముందు అది రావాలమ్మా. అది వస్తేనే మనకి ఏది చేసినా కానీ ఆ ఫలితాన్ని మనం అందుకుంటాం.
మనం నేను నేను అని కొట్టుకున్నంతకాలం మనకేమీ రాదు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోసినా ఏమొస్తుందమ్మా? ఏమొస్తుంది? ఏమీ రాదు. మనల్ని మనం ప్రక్షాళన చేసుకోవాలి. మన లోపల ఉన్న లోపాన్ని మనం చూసుకోవాలి. చూసుకుని మనల్ని మనం చూసుకున్నప్పుడే నేను ఇలా ఉండకూడదు, నేను ఇలా ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. అలా మనం ఉన్నప్పుడు మనం గురువుని నిలదీసే అవకాశం మనకు ఉంటుంది. మనం ఆయనకి చెప్పి నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు, నువ్వు చేయాల్సిందే, నువ్వు చెయ్యాలి అని మనం ఆదేశించటానికి మనం తగిన భక్తులుగా మనం నిలబడతామమ్మ. అది తెచ్చుకోవాలి మనం. అది తెచ్చుకోవాలంటే మనం పరిపూర్ణంగా భగవంతుని, మనం గురుమూర్తిని విశ్వసించాలి. చేసేది ఆయనే, చేయించేది ఆయనే, చెప్పేది ఆయనే, చేసేది ఆయనే. ఎవరమ్మా మీరందరూ? ఎవరు? పరమాత్మ స్వరూపాలు. మీరెవ్వరు ఎవరెవరో కాదు, అందరూ కూడా పరమాత్మ స్వరూపాలు. ఎక్కడ ఎవరున్నారు? అందరిలో ఉన్నది ఆయనే. చెప్పేవాడు ఆయనే, చేసేవాడు ఆయనే, చూపించేది ఆయనే. అంతటా నిండి ఉన్న పరమేశ్వరుడు మనల్ని ఎందుకు కాదంటాడమ్మా? కాకపోతే మన భక్తిలోనే ఏదో ఏదో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను మనం సరిచేసుకుంటే మనకి పరమాత్మకి తేడా లేదు. ఇప్పుడు అలాంటి ఒక అవకాశం మనకి ఈ దత్త మందిరం ఆయనకు ఆయనగా అడిగి కట్టించుకోవాలనుకుంటున్నాడు కాబట్టి మనం అందరం కూడా తలా ఒక చెయ్యి వేసి ఆయన మందిరాన్ని నిర్మించి మనం అందరం కూడా మళ్ళీ నైమిషారణ్యం వెళ్ళి అక్కడ ఆయన కొలుకున్న మహానుభావుణ్ణి దర్శించుకొని తనివి తీరా ఆయనకి చెప్పుకొని, మన కష్టాలు నష్టాలు అన్నీ ఆయనకి చెప్పుకొని, మమ్మల్ని కాపాడే కన్న తండ్రివి నువ్వేనయ్యా అని చెప్పుకొని రావాలని నా కోరిక తల్లి. మాతాజీ చెప్తారు.